బ్రేకింగ్ న్యూస్. దేవరకద్ర మండలం డోకూర్ గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభలో పాల్గొన్న దేవరకద్ర నియోజకవర్గ శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ రవి నాయక్ గారు, అడిషనల్ కలెక్టర్ శివప్రతాప్ గారు పాల్గొన్నారు. దేవరకద్ర మండలం డోకూర్ గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన గ్రామ సభలో కలెక్టర్, అడిషనల్ కలెక్టర్ తదితర ప్రభుత్వ అధికారులతో కలిసి పాల్గొన్న దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి గారు. ఈ సందర్భంగా సభను ఉద్దేశించి ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో దొరల పాలన అంతమై ప్రజాపాలన ప్రారంభమైందని దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి గారు అన్నారు. దరఖాస్తుల స్వీకరణలో ప్రజలు ఇబ్బందులు పడొద్దని ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు చేసిందని అన్నారు. ప్రభుత్వ పథకాల లబ్ధి కోసం ప్రజలు ప్రభుత్వ కార్యాలయాలు, మీ సేవలు, అధికారుల చుట్టూ తిరగకుండా ప్రభుత్వమే ప్రజల ముందుకు వచ్చి రూపాయి ఖర్చు లేకుండా అప్లికేషన్లు తీసుకుని నూతన ఒరవడికి ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు శ్రీకారం చుట్టారని అన్నారు. చదువురాని వారికి ఫారం నింపే బాధ్యతలను అధికారులు తీసుకోమని అన్నారు. ఇందిరమ్మ రాజ్యమే లక్ష్యంగా నమ్మి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారెంటీలలో ప్రభుత్వం ఏర్పడిన రెండో రోజే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రాజు ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచుతూ అమలు చేస్తున్నామని గుర్తు చేశారు. రేషన్ కార్డు లేకపోయినా దరఖాస్తు చేసుకోవచ్చని అన్నారు. దరఖాస్తు స్వీకరించిన అధికారులు ఆ దరఖాస్తుదారుడికి రసీదును సైతం ఇస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉన్నతాధికారులు, స్థానిక ఎంపీటీసీలు, సర్పంచులు, కాంగ్రెస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మీకు అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు, ఎన్నికల ముందు మీకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 6 గ్యారంటీ పథకాలను మీకు అందిస్తామని చెప్పేసి ఆ రోజు ఎన్నికల ప్రచారంలో చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే ఈరోజు మీరందరూ నచ్చి మెచ్చి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. చెప్పిన విధంగానే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక, ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత పెద్దలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే ముఖ్యంగా మహిళలకు పెద్దపీట వేస్తూ మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. మీరందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు ఆర్టీసీ బస్సులలో రూపాయి టికెట్ పెట్టకుండా ఉచితంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఆరోగ్యశ్రీ పథకం మీకు చాలా మంది ఈరోజు ఈ వైద్యానికి నోచుకోక ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఎక్కడైనా కార్పొరేట్ హాస్పిటల్లో పోయి ట్రీట్మెంట్ చేయించుకుందామంటే వేల కొద్ది బిల్లులు వేస్తా ఉన్నారు, లక్షల రూపాయలు వసూలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దానికి భయపడి సామాన్య ప్రజలు కార్పొరేట్ హాస్పిటల్లో పోయి వైద్యం చేసుకోలేని పరిస్థితి. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా మీ ముందుకు తీసుకొచ్చి 10 లక్షల రూపాయలు ఖర్చు అయినా సరే ప్రభుత్వమే భరించి కార్పొరేట్ హాస్పిటళ్లలో మీకు వైద్యం అందించాలని చెప్పేసి ఆ పథకాన్ని కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆయన చేతుల మీదుగా ఆ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. నేను ఈ గ్రామస్తులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దాదాపు ఈ గ్రామంలో 448 హౌసెస్ ఉన్నాయి. అంటే 448 అప్లికేషన్స్ తీసుకోబడతాయి. మీకు అప్లికేషన్స్ దరఖాస్తులన్నీ కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ పథకంలో మీరు ఎవరు కూడా మీ చేతి నుంచి ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఈవెన్ దరఖాస్తు కూడా మీకు అధికారులు ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. మీరు ఇచ్చే సర్టిఫికెట్లు ఏవైనా ఉన్నాయి కూడా అవి కూడా దాన్ని జతపరిచిస్తే మీరు ఎక్కడ కూడా రూపాయి ఖర్చు లేకుండా మీతో దరఖాస్తు తీసుకొని ఆ దరఖాస్తులన్నీ కూడా అధికారులు పరిశీలన చేసి ఎవరికైతే అర్హత ఉంటుందో, ఎవరికైతే లబ్ధిదారులు ఉంటారో నిజమైన అర్హత గల వ్యక్తులకు ఈ పథకాలు వర్తించే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది రాబోయే రోజుల్లో అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ గ్రామస్తులందరూ కూడా నేను కోరుతా ఉన్నది ఏంటంటే, ఇక్కడ చాలా మంది నాయకులు, వివిధ గ్రామాల నుంచి కార్యకర్తలు, నాయకులు చాలా మంది వచ్చున్నారు, ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారు. నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా ఉన్నది ఒకటి ఏంటంటే, వాళ్ళకు ప్రజలకు అవేర్నెస్ కల్పించండి. ఈ దరఖాస్తులు కంపల్సరీ చేసుకోవాలి. దరఖాస్తులు అంటే ఇది నిరంతర ప్రక్రియ ఉంటుంది, కానీ మీరు నిరంతర ప్రక్రియ ఉందని ఎప్పుడు 6వ తారీఖు తర్వాత మళ్ళీ వచ్చి పెట్టుకుంటామంటే అది ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇప్పుడు పెట్టుకుంటే పరిశీలన చేయడానికి తొందర అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అధికారులు ఇవన్నీ తీసుకొని దానికి ఒక క్రమ సంఖ్య ఉంటుంది, ఆ క్రమ సంఖ్యను అలాట్ చేస్తారు. మళ్ళీ దాన్ని కంప్యూటర్లో అధికారులు అప్లోడ్ చేసిన తర్వాతనే మళ్ళీ దాన్ని పరిశీలన చేయడం జరుగుతుంది. అదే కాకుండా మీరు ఇచ్చిన దరఖాస్తు ఏదైతుందో దానికి రిసిప్ట్ కూడా అధికారులు ఇప్పటికిప్పుడే మీతో ఫిల్ చేసి, అంటే అది ఫాము ఎవరికైనా నింపడానికి రాకపోతే కూడా ఇక్కడ ఉన్న అధికారులు కానీ కొందరు ప్రజాప్రతినిధులు కూడా సాయం చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా గ్రామ సర్పంచులు ఒక టీం ఏర్పాటు చేయండి. మీరు కూడా ఇక్కడ ఎంపీటీసీలు కానీ గ్రామ ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే ఏ ఏ గ్రామాల్లో ఆ గ్రామాలలో ఉన్న ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా, ఎందుకంటే కొందరు అన్ఎడ్యుకేటెడ్ ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలియదు ఆ ఫామ్స్ అప్లికేషన్స్ ఎట్లా ఫిల్ చేయాలనేది తెలియదు. కాబట్టి మీరు దగ్గరుండి అధికారులు ఆల్రెడీ టీమ్స్ ఏర్పాటు చేశారు. 100 కుటుంబాలకు నాకు తెలిసి 100 కుటుంబాలకు ఒక టేబుల్ ఏర్పాటు చేశారు. వాళ్ళు మీకు సాయం చేస్తారు.
ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కొందరు మీరు కూడా సాయం అందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి మీరు ఎవ్వరు కూడా రూపాయి ఖర్చు లేకుండా మీరు దరఖాస్తు పెట్టండి. ఖచ్చితంగా ప్రభుత్వం ఈరోజు కృత నిశ్చయంతో ఉంది, ఒక నిర్ణయాత్మకమైన ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. ప్రజలకు సాయం చేయాలి, ప్రజలకు అండగా ఉండాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఆకాంక్ష నెరవేరలేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏ ఆకాంక్ష కోసం అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో ఆకాంక్షలు నెరవేర్చాలనే విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ దరఖాస్తులు తీసుకొని పరిశీలన చేసిన తర్వాత ఇప్పటిదాకా మీ కలెక్టర్ గారు చెప్పినట్టు ఖచ్చితంగా అర్హత గల వ్యక్తులకు ఈ లబ్ధి చేకూరుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ దీని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.